శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 3వ శ్లోకం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. ఇందులో యోగ అంటే ముక్తి సాధనకు ఏకైక మార్గము, సాధనము, ఉపాయము యోగము వలననే పొందదగినటువంటి వాడు అని. అంటే యోగముచే పొందదగిన వాడు భగవానుడు అని. తర్వాత యోగ విదాం నేత, తానే మార్గదర్శి అయి నాయకుడై యోగ సాధన చేయువారిని గమ్యమునకు చేర్చువాడు అని. తర్వాత ప్రధాన పురుషేశ్వర, ప్రధానము అంటే ప్రకృతి అంటే మాయా అని. ప్రధాన పురుషేశ్వర, పురుషుడు అంటే జీవుడు. ఈ రెండింటికి ఈశ్వరుడు అంటే అధిపతి, నియామకుడు, అంటే ప్రకృతికి జీవుడికి నియామకుడు అధిపతి అని. నారసింహ వపుహు, ప్రహ్లాదుని రక్షించుటకే శ్రీ నారసింహ అవతారమును ధరించి అవతరించినవాడు అని. అభయమును ఒసగువాడు మంగళమూర్తి అని. శ్రీమాన్ రమణీయమైన స్వరూపము కలవాడు అంటే శ్రీ నారసింహమూర్తిగా అన్నమాట. సదా లక్ష్మీదేవిని తన వక్షస్థలమున ధరించినవాడు. శ్రీమాన్ అంటే సదా లక్ష్మీదేవిని తన వక్షస్థలమున ధరించినవాడు. కేశవః అంటే సుందరమైన కేశములతో విరాజిల్లువాడు. కేశములు అంటే ఇక్కడ శిరోజాలు, జుట్టు. కేసి అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు అని మరొక అర్థం. తర్వాత బ్రహ్మ విష్ణు శివ రూపములు ధరించువాడు, త్రిమూర్తి స్వరూపి అని ఇంకో అర్థం. అందమైన కిరణములతో విశ్వమును చైతన్యవంతులుగా చేయువాడు అని. కేశ అంటే కేశ అనేది అసురుణ్ణి వధించినవాడు ఎవరు? విష్ణుమూర్తి అని ఇంకొక అర్థం. మనోహరములైన శిరోజములు కలిగి ఉన్నవాడు అని ఒక అర్థం కేశవ అన్నదానికి. తర్వాత పురుషోత్తమ అంటే పురుషులలో ఉత్తముడు అని. ఈ శ్లోకంలో మనకి 18వ నామం నుంచి 24వ నామం వరకు ఉన్నాయి. అంటే యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అంటే ఉపాయమైన వాడు, జ్ఞానుల యోగక్షేమాదులను వహించేవాడు, ప్రధానం అంటే ప్రకృతి అని, పురుష అంటే జీవుడు, అంటే ప్రకృతిని జీవుణ్ణి నియమించేవాడు అని. నరుణ్ణి పోలిన సింహమును పోలిన అవయవములు కల శరీరము కలిగినవాడు, అత్యంత మనోహరుడు, తన వక్షస్థలమున శ్రీదేవిని సదా నివసించుచుండునట్టివాడు, మనోహరమైన కేశములు అంటే శిరోజములు కలిగినటువంటి వాడు, పురుషులలో ఉత్తముడు అయినటువంటి పరమాత్మనికి ప్రణామములు అని అర్థం. స్వస్తి.